ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా భూమిని డిశ్చార్జ్ చేసి ఇంకా ఇంటికి తీసుకొని వస్తారు. ఇంకా భూమి రూమ్ ఆరెంజెస్ తింటా ఇంకా ఆరెంజెస్ తొక్కలన్నీ కింద పడేస్తూ ఉంటుంది. ఇంకా గగన్ ఏమో కింద ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇంకా చెత్త మొత్తం గగన్ మీద పడుతూ ఉంటే ఇంకా పైకి చూసి ఏ అయితే అక్క అని చెప్పి అరుస్తా ఇంకా పైకి వస్తాడు. ఇంకా రూమ్లో కూడా భూమి మొత్తం చెత్త చెత్త చేసి ఉంటుంది. ఏంటి ఇదంతా అని చెప్పి ఇంకా గగన్ అడుగుతాడు. భూమి బత్తాయి తొక్కలు కనిపించట్లేదా తల తిక్క అని చెప్పి అంటే, అయినా డస్ట్బిన్లో వేయకుండా ఇలా ఎందుకు పడేస్తున్నావు అని చెప్పి ఇంకా కోపడుతూ ఉంటాడు గగన్. ఇంకా ఇదిగో డస్ట్బిన్లో వెయ్యి అని చెప్పి అక్కడ పెడుతుంటే ఇంకా భూమి కావాలని ఆరెంజ్ ఒలిసేసరికి ఇంకా గగన్ కంట్లో పడుతుంది. ఏంటి భూమి ఇలా చేస్తున్నావు అని చెప్పి ఇంకా గగన్ అంటాడు. ఇదిగో ఇలా ఒలిస్తే నీ కంట్లో పడింది అని చెప్పి మళ్ళీ భూమి ఒలిచి చూపిస్తుంది. ఇంకా మళ్ళీ గగన్ కంట్లో పడేసరికి ఇంకా గగన్ మంట అని చెప్పి ఇంకా అరుస్తూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.